మన భారత మాజీ ప్రధాని, ప్రముఖులు, బహుభాషా కోవిదులు, ఈరోజు మనం పివి నరసింహారావు గారి నూట నాలుగవ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. సుమారు నాకు తెలిసినంత వరకు భారతదేశంలో ఏ వ్యక్తికి కూడా ప్రతి గల్లీలో, ప్రతి కాలనీలో, ప్రతి ఇంటిలో వారిని స్మరించుకున్నటువంటి ఈరోజు చాలా గొప్ప సుదినం. నేను ఉదయం నుంచి చూస్తున్నాను, ప్రతి గల్లీలో, ప్రతి కాలనీలో వారి పేరు స్మరణ తప్ప వేరే ఏమీ లేదు. ఈ యొక్క సప్తాహం కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు అందరికీ నా హృదయపూర్వక. ఈరోజు పివి సప్తాహం కార్యక్రమంలో విద్యాధికులు శ్రీ చుక్కా రామయ్య గారికి అవార్డు రావడం ఎంతో గర్వంగా అనిపిస్తున్నది. నా పేరు కానాల శ్యామసుందరరావు, అడ్వకేట్. Thank you.